హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను కృష్ణాష్టమి సందర్భంగా అటుకులతో స్వీట్ చేశాను. అటుకులు బెల్లం పెట్టాను కృష్ణయ్యకి. అది ఎలా చేయాలో చూద్దామండి. ఒక కప్పు అటుకులు తీసుకుందాం. ఒక కప్పు దొడ్డు లావు అటుకులు అంటారు, దొడ్డు అటుకులు అంటారండి. అవైతేనే మంచిగా పనిచేస్తాయి. పల్చటి అయితే ఊరికనే పిండి అయిపోతాయండి. ఇవి ఒక కప్పు తీసుకుంటే అరకప్పు పాలు తీసుకోవాలండి. అరకప్పు పాలల్లో 10 నిమిషాల ముందు నానబెట్టి ఉంచి ఒక అరకప్పు బెల్లం పట్టుద్దండి. కప్పు ఏదైనా ఏ కప్పుతో తీసుకున్నా, గ్లాస్తో తీసుకున్నా అర గ్లాసు అరకప్పు బెల్లం పాలు పడతాయి అన్నమాట. ఇంకా అది మాత్రం 2 స్పూన్లు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం అండి. కొబ్బరి, బాదం కట్ చేశానండి. అవి కొన్ని, అవి కొన్ని. ఎన్ని అటుకులుండి అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒక కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేసి వేయించి పక్కన పెట్టుకొని బెల్లం వేసి ఇక చేసుకోవటం అండి. ఇది 4-5 డేస్ ఉంటుందండి. బయట ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం ఉంటుంది. అప్పటికప్పుడైనా చేసుకొని తినొచ్చండి. అసలు ఎంత పావు గంటలో అయిపోద్ది మొత్తం. అన్నీ రెడీగా ఉండే మన దగ్గర లేని వస్తువే లేదు, అన్నీ ఉంటాయి ఇంట్లో. అది పాకం రానిచ్చి పాలల్లో తడిపి పెట్టింది దాంట్లో వేయటమే అండి. యాలుక్కాయ పొడి చల్లుకోవాలండి. అది మిస్ అయింది కొద్దిగా నాది. యాలుక్కాయ పొడి చల్లింది దీనికి. లాస్ట్కి యాలుక్కాయ పొడి చల్లుకొని ఇది దగ్గరికి వచ్చిన తర్వాత ఆ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నవి ఉన్నాయిగా అవి కూడా వేసి ఆ యాలుక్కాయ పొడి కూడా వేసుకోవాలండి. ఆ వీడియో ఏదో మిస్ అయింది కొద్దిగా. ఇంకా అది తీసి దేవుడికి పెట్టుకోవటం అండి. కృష్ణాష్టమి శుభాకాంక్షలతో అందరూ బాగుండాలని కోరుకుంటూ చేశానండి నేను. ఇది చాలా బాగా కుదిరిందండి. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. దేవుడికి పెట్టుకుందామండి. ఒక వెండి గిన్నెలో అది ఈ ప్రసాదం, అటుకుల ప్రసాదం, జీడిపప్పులు అన్నీ కలిపి ఉన్నది పెట్టానండి. ఓ ప్లేట్లోనేమో పచ్చి మామూలు అటుకులోను బెల్లం పెట్టానండి. పూజ చేసుకున్నాక టేస్ట్ చేద్దాం. రెడీ అయిందండి. నచ్చితే లైక్ ఇవ్వండి, నా వీడియోలు చూడండి. ఎంత బాగుందో అండి, అసలు చాలా చాలా బాగుంది. అందరూ పిల్లలు ఇష్టపడతారు, పెద్దలు ఇష్టపడతారు. 10 నిమిషాల్లో అయిపోద్దండి మొత్తం. అది రెడీగా ఉంటే మాత్రం చేయటం 10 నిమిషాలే పడుతుంది. అంతా దేవుడికి పెట్టానండి. చాలా చాలా టేస్టీగా ఉందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. టేస్ట్ చేస్తున్నానండి. బాయ్ అండి. Super super.